భారతీయ పంచాంగం పరంగా మనం చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢం వంటి మాసాల పదాలు ఉపయోగిస్తాం.
परोठा अरे, पुरी भाजी।
కానీ అది వ్యవహారికంగా ఉపయోగించం.
पिज्जा नि आउँछ।
మనం వ్యక్తిగతంగా ఏదైనా పర్వదినాలు చేసుకునేటప్పుడు, ఏవైనా విషయాలు చూసుకునేటప్పుడే ఉపయోగపడతాయి.
हेर बाजे।
కానీ వ్యవహారికంగా జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అనేటువంటి వ్యవహార నామాలే ఉంటాయి.
कि
కానీ నేపాల్లో అలా కాదు.
हो, मैले
వీళ్ళు వ్యవహారికంగా కూడా అవే జరుపుతారు. చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము అనే విధానమే వ్యవహారికంగా వీరికి ఉంటుంది. వీరి క్యాలెండర్లో ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఎనభై ఒక ఎనభైవ సంవత్సరం జరుగుతుంది.
के हो, रेस्टुरेन्ट खोल्ने है क्या? रेस्टुरेन्ट खोल्ने विचार छ है छैन?
వీరికి ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో ఈ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగో తేదీన వీరి నూతన సంవత్సరం వచ్చింది.
हँ?
ఇదిగోండి, వీరి క్యాలెండర్లో ఈ తొమ్మిది అని ఉంది, కానీ ఇది పద్నాలుగు మన పరంగా చూస్తే.
गएर आयो भने के?
ఈ రోజున వీరి నూతన సంవత్సరం వచ్చింది. ఇది రెండు వేల ఎనభైవ సంవత్సరం వీరి పరంగా చూస్తే. ఇక్కడ మనకు ఇక్కడ కనపడుతుంది ఏప్రిల్ మే, ఇక్కడ వైశాఖం అని రాసుంది, వైశాఖ్.
मिठो छ नि।
కానీ ఇది వైశాఖం కాదు, మన భాషలో చూస్తే ఇది వైశాఖం. వైశాఖం తర్వాత ఇక్కడ జేఠ్ అని రాసుంది. ఇక్కడ జేట్ కూడా కాదు, జ్యేష్ఠము అని మనం పలుకుతాం, వీళ్ళు జేఠ్ అని పలుకుతారు.
नहीं नहीं,
ఇలా ప్రతి భాషాపరంగా కొంచెం తేడా ఉన్నప్పటికీ మొత్తం చైత్రము, వైశాఖము అనేటువంటి విధానాలే ఉంటాయి.
काठमाडौँको त छ त नि हौ। काठमाडौँमा आफूले जानेको चिन्छ भने त अलिकति गर्नुपर्ने।
వీరికి తిథులు కూడా ఈ ఉపరి, అదే ఉదాహరణకు చతుర్దశి ఉపరి పౌర్ణమి, అలాంటి తిథులు కూడా వీరికి ఇక్కడ లిఖించబడతాయి.